హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు pigmentation గురించి అండి. pigmentation ప్రజెంట్ అంటే మెచ్యూర్ అయిన అమ్మాయిల నుంచి మామల వరకు కూడా pigmentation వస్తుంది. కరెక్ట్ రీజన్ అంటూ చాలామంది చెప్పలేకపోతున్నారు. కొంతమందికి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వలన, కొంతమందికి స్ట్రెస్ వలన, కొంతమందికి మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ వలన, కొంతమందికి ఏవేవో ప్రోడక్ట్స్ పడక కెమికల్ రియాక్షన్ వలన ఇలాగ pigmentation అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తుంది. సో ఆ pigmentation main అండి ఎండ. మనకు కాన ఎండకు వెళ్ళాము అంటే మాత్రము pigmentation ఎలాంటి వాళ్ళను కూడా వదిలిపెట్టట్లేదు. అట్లీస్ట్ డార్క్ అన్నా అయిపోతున్నాం. సో అలాంటి వాళ్ళందరి కోసం నేనైతేనండి 7 ఇయర్స్ క్రిందట ఎంత ఫెయిర్గా ఉండేదాన్ని అంటే అంత ఫెయిర్గా ఉండేదాన్ని, చాలా చాలా ఫెయిర్గా ఉండేదాన్ని. కానీ నేను క్వార్టర్కు చేంజ్ అయిన తర్వాత నేను కొన్ని తప్పులు చేశాను. ఎందుకంటే క్వార్టర్ చేంజ్ అయినప్పుడు చాలా పెద్ద గార్డెను, సో ఎలాగైనా స్టార్టింగ్ కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అసలే మొక్కలు పిచ్చి ఇంకా మొక్కలు వేసుకోవాలి అనేసి ఎండ ఉన్నా సరే 12, 12:30 వరకు కూడా అలాగా పని చేసుకునేదాన్ని. ఆ తర్వాత మాకు ఏంటంటే క్వార్టర్ చేంజ్ అయ్యాక ఈ క్వార్టర్లో డైరెక్ట్ సన్లైట్ పడుతుంది. పాత క్వార్టర్లో మాకు సన్లైట్ చాలా తక్కువ, చెట్లు ఎక్కువ ఉండేది, గ్రౌండ్ ఫ్లోర్. ఇది పైకి వచ్చేసరికి డైరెక్ట్గా ఎండ పడటం వల్ల దాని ఎఫెక్ట్, అందులోనూ సెన్సిటివ్ స్కిన్ అనేది నాది చాలా ఎక్కువ. ఎండ తగిలిన, వింటర్ ఎక్కువైనా, ఏదన్నా ప్రోడక్ట్ పెట్టుకున్నా అంటే ఏ క్రీమో ఎలాంటిదో ప్రోడక్ట్స్ చేంజ్ చేసి ఏదన్నా పెట్టుకున్న, ఫేషియల్ చేసినా నాకు అనేది ఎర్ర కందిపోయేది ఫేస్. సో అది నేను నెగ్లెక్ట్ చేశాను. అదే టైంలో నాకు ఓవర్ బ్లీడింగ్ అవుతూ ఉంటే మెడిసిన్స్ స్టాప్ అవ్వటానికి మెడిసిన్స్ యూజ్ చేశాను. దాని సైడ్ ఎఫెక్టు ఈ ఏంటంటే రక్తహీనత ఇవన్నీ కలిపి నాకు pigmentation వచ్చింది. వస్తే నేను చాలా తప్పులు చేశాను. డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ పడక, ఆయింట్మెంట్లు పడక రియాక్షన్ ఇచ్చి హైపర్ pigmentation వచ్చింది. ఆ తర్వాత ఏవేవో ప్రోడక్ట్స్ అన్నీ అప్లై ఎప్పుడు ఇప్పటికీ నేను 2 సార్లే ఫేషియల్ చేయించుకున్నాను. సో ఆ ఫేషియల్స్ కూడా పడక రెడ్గా అయిపోయి ఇలాగ చాలా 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 కష్టాలు పడి 7 ఏళ్ల తర్వాత ఏదో అంటారు చూసారా, 7 ఏళ్ల శని పోయిందేమో నాకు. నేను అలాంటివి నమ్మను, కానీ జనరల్గా అంటారు కదండి ఏన్నాళ్ళ శని అని, అలాగా. సో సరదాగా చెప్తున్నాను.
అదంతా మనము పెట్టుకున్నదే లేండి, శని గిని అని కాదు. నేనేంటంటే కొన్ని కొన్ని సైంటిఫిక్గా కూడా థింక్ చేస్తాను. కొన్ని ఇప్పుడు మనము యోగాలో 11 days, 21 days, 40 days చేస్తే మనకు బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, బాడీకి పడతాయి అంటారు. సో అలాగే ఇది కూడా pigmentation 1 year, 3 years, 5 years, 7 years ఇలాగా ఆడ్ సంఖ్యలో ఉండొచ్చేమో, మనకు తెలియదు. కానీ లక్కీగా నా pigmentation అనేది చాలా చాలా వరకు 80% తగ్గిపోయింది. కానీ అండి pigmentation వచ్చినప్పుడు మనము, నేనైతే మీకు తెలియదు, యూట్యూబ్లో చూసి చాలా ఫేమస్ అయిన బ్యూటీషియన్ వాళ్ళ నుంచి కూడా, అంటే బ్యూటీ పార్లర్ వాళ్ళు చాలా ఫేమస్ అండి, ఆవిడ పేరు చెప్పకూడదు కానీ ఆవిడ ప్రోడక్ట్ తెప్పించుకున్నాను, అది నాకు చాలా దెబ్బ కొట్టింది. ఆ దాని మీదే ఒక డాక్టర్ కెమికల్ పీల్ చేశారు. సో అది మరీ స్కిన్ అంతా బర్న్ అయిపోయి పీళ్ళు పైకి ఊడొచ్చేసినట్లు అయిపోయింది. సో అలాగా నేను 7 years నుంచి ఎంతో ఫేస్ చేసిన pigmentation 80% తగ్గింది. ఎలా తగ్గింది అంటేనండి, యాక్చువల్గా నేను బయోటిక్ ప్రోడక్ట్స్ వాడేదాన్ని డీపిగ్మెంటేషన్ది. కానీ ఇప్పుడు దాదాపు ఒక 6 months నుంచి ఎలాంటి అంటే ఫేషియల్ క్రీమ్స్ కానీ అలాంటివి వాడట్లేదు. ఓన్లీ ఒక మంచి డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. చెప్తున్నాను కదండి, మన స్కిన్కు ఎప్పుడే కానీ ఓన్గా అనుభవంతో చెప్తున్నాను, ఓన్గా మనం అవి ఇవి ఇవి అవి అన్నీ వాడేసి, వాళ్ళు చెప్పినవి వీళ్ళు చెప్పినవి వాడేసి, ఎందుకంటే అలవీరా కొంతమందికి పడదు, నిమ్మకాయ కొంతమందికి పడదు, సో యాపిల్ సైడర్ వరకు కొంతమందికి పడదు. మనం ఏం చేస్తాము, ఏవేవో అంటే వచ్చినవి ఆడవాళ్ళ మందులోనూ అప్లై చేస్తాము. అప్లై చేసినప్పుడు అవి రియాక్షన్ ఇచ్చి ఇంకా ఎక్కువ వర్స్ట్గా అవుతాయి కానీ తగ్గవు. కొంతమందికి తగ్గే వాళ్ళకు ఉన్నాయండి, అలవీరాతోటి న్యాచురల్గా తగ్గిన వాళ్ళు కూడా pigmentation తగ్గించుకున్నారు. ఈ తేనె నిమ్మకాయతో కూడా బాగా తగ్గించుకున్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే నాకేమైందంటే ఈ అవి ఇవి వాడటం వల్ల ఇంకా చాలా చాలా సెన్సిటివ్ అయిపోయింది నా ఫేస్. సో ఇప్పుడైనానండి ఎండకి వెళ్ళాను, జస్ట్ ఒక్క హాఫ్ అన్ అవర్ ఎండకి వెళ్ళానంటే స్కిన్ అంతా రెడ్ అయిపోయి మరి బ్లాక్ అవుతుంది. సో కేర్ తీసుకుంటున్నా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మనము pigmentation తగ్గించుకోవాలి అంటే మాత్రం అండి కరెక్ట్ అయిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కరెక్ట్ అయిన డాక్టర్ని మనం కన్సల్ట్ అయ్యాము అంటే మాత్రం అండి మన pigmentation అనేది విత్ ఇన్ 6 monthsలో 80% ఏంటి, కొంతమందికి 100% కూడా తగ్గొచ్చు, న్యాచురల్ వాళ్ళ ఫేస్ రావచ్చు. నాకు అలాగే ఆ దేవుని దయ వలన ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అతనిచ్చిన ప్రోడక్ట్స్లో కూడానండి 2 క్రీమ్లు నాకు పడలేదు. అవి అప్లై చేసినప్పుడు కూడా నాకు కొద్దిగా ర్యాషెస్ వచ్చి రెడ్ అయిపోయి ప్యాచ్ లాగా పడింది. సో అవి నేను అవాయిడ్ చేశాను. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే, ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా మనకు పడలేదు, అవి రియాక్షన్ ఇచ్చాయి అంటే బై ఫోర్స్ అప్లై చేయకూడదు, అవి పక్కన పడేయాలి. మొన్న మళ్ళీ నేను రివ్యూకి వెళ్ళాను, డాక్టరే ఆశ్చర్యపడిపోయారు నా pigmentation తగ్గటం చూసి, చాలా వరకు తగ్గింది కదమ్మా అన్నారు. సో నేను అంటే 3 మంత్స్ తర్వాత మళ్ళీ డాక్టర్ గారి రివ్యూకి వెళ్ళినప్పుడు ఒక ఆయింట్మెంట్, మార్నింగ్ ఆయింట్మెంట్ నాకు పడలేదు. నేను చెప్పాను 2 ట్యూబ్లు వాడాను సార్, కానీ నాకు పడలేదు, అందుకనేసి నేను పక్కన ఉంచానంటే అతను ఓకే అన్నారు. మరి ఏమీ నాకు ఎక్కువ ఏమీ ఇవ్వలేదండి. మనకు సరైన డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మన ఫేస్ చూసి మన అంటే మొత్తము మనకి ఏంటి ప్రాబ్లము, ఎక్కడికి వెళ్ళినప్పుడు ఎలా వస్తుంది, ఫుడ్ తిన్నప్పుడు వస్తుందా అన్నీ కనుక్కుంటారు. మెడిసిన్స్ వాడాము అన్నీ కనుక్కొని దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తారు. నేను నా బాధలన్నీ చెప్పాను, ఇలాగ ఎండ తగిలినప్పుడు కెమికల్ పీల్ చేశారు అన్నీ నేను A to Z చెప్తే అతను ఒకటే అన్నారు, మీకు కాంటాక్ట్ డెర్మటైటిస్ ఉంది, సో మీరు మీ ఇంట్లో కానీ మీ చుట్టుప్రక్కల కానీ స్మెల్ అనేది ఉండకూడదండి. నాకు నిజమండి, ఏదన్నా స్మెల్ ఈవెన్ ఫినాయిల్ ఎక్కువైనా సరే ఈ ఫేస్ అంతా మంట వచ్చేసి ఎర్ర కందిపోతుంది. అగరబత్తులు కూడానండి, అగరబత్తులు మనం ఇప్పుడు కార్తీక మాసంలో ఫుల్ ఇంకా పూజలు చేస్తాం కదా, ఆ టైంలో కూడా నాకు స్కిన్ బర్న్ అయిపోయి రెడ్గా అయిపోయి బ్లాక్ అయిపోతుంది. సో అది ఒకటి తెలుసుకున్నాను. సో డాక్టర్ ఒకటే అన్నారు, మీ చుట్టుప్రక్కల మీ ఇంట్లో మీ పక్కన ఎవరే కానీ ఈవెన్ స్మెల్ వచ్చే పౌడరు వాడకూడదు, ఏవే కానీ పర్ఫ్యూమ్స్ అవన్నీ వాడకూడదు అని చెప్పారు. సో నేను అలాంటివి వాడను. నాకేం చేశారంటే ఈ స్మెల్ లేనివి, ఫ్రేగ్రెన్స్ ఫ్రీ ఉన్నవి నాకు ఫస్ట్ మాయిశ్చరైజ్ ఇచ్చారు. నెక్స్ట్ సన్ స్క్రీన్ అండి, అది కూడా స్మెల్ లేనిది సన్ స్క్రీన్ ఇచ్చారు. ఆ తర్వాత సోప్స్ కూడా ఇచ్చారు. కాకపోతే మార్నింగు ఒక ఆయింట్మెంట్ అది పడలేదు, ఇప్పుడు మార్చారు. సో ఇప్పుడు ఒక 2 డేస్ నుంచి బాగానే ఉంది. నైట్ ఆల్టర్నేట్ ఆయింట్మెంట్లు ఇచ్చారు. సో దానివల్ల నాకు pigmentation అనేదండి చాలా వరకు కంట్రోల్ అయింది. నేనైతే ఇవన్నీ డైనింగ్ టేబుల్ మీదే పెట్టుకున్నాను, ఎందుకంటే లోపల పెట్టుకున్నాం అనుకోండి మర్చిపోతాం ఒక్కొక్కసారి. మెడిసిన్ ఇదైతే ట్యాబ్లెట్ ఒకటి ఇచ్చారండి. ఈ ట్యాబ్లెట్ అంతకుముందు 3 మంత్స్ వాడాను, మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు ఒక 100 డేస్ అంటే 3 మంత్స్ వాడమన్నారు. ఆయింట్మెంట్లు అయితే మార్నింగ్ ఆయింట్మెంట్ మార్చారన్నాను కదా, మార్నింగ్ ఆయింట్మెంట్ ఇది ఇచ్చారండి. అంటే మాయిశ్చరైజ్ అప్లై చేసుకొని ఆ తర్వాత ఇదండి సెటాఫిల్ మాయిశ్చరైజ్. ఇది ఏంటంటే సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుందండి ఇది.
నేను చూపిస్తున్నాను కదా అనేసి మీరు మాత్రం కొనకండి. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నాను, pigmentation తగ్గాలి అంటే మనము కరెక్ట్ డాక్టర్ను కన్సల్ట్ అవ్వాలి. అందుకోసం చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది pigmentation తోటి బాధపడుతున్నారు. అవి పూసుకొని ఇవి పూసుకొని లేనివి తెచ్చుకొని హైపర్ pigmentation. నాది పాత ఫోటో ఒకటి పెడతాను చూడండి. అంత ఒకప్పుడు నేనున్న ఎంత ఫెయిర్గా ఉన్నానో ఆ ఫెయిర్ చూపిస్తాను చూడండి ఒక ఫోటో, నేను ఎంత ఫెయిర్గా ఉన్నానో ఇది చూడండి. ఇది మా పిల్లలు ఈ వయసులో కూడా నేను ఇంత వైట్గా ఉండేదాన్ని. అప్పటికి ఇంకా నా ఫెయిర్నెస్ తగ్గిందనే చెప్పాలి. ఇది pigmentation వచ్చిన స్టార్టింగ్ 7 years క్రిందట మా 25th యానివర్సరీకి తీసుకున్నాం ఫోటో. అప్పుడు స్టార్ట్ అయింది pigmentation. అప్పుడే నేను కరెక్ట్ డాక్టర్ని కలిసింటే నాకు ఇంత ప్రాబ్లం వచ్చేది కాదు. చెప్పాను కదా, పిచ్చి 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 పిచ్చిగా చేసుకొని ఆ తర్వాత 7 years క్రిందట నా ఫేస్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఎంత బ్లాక్ అయిపోయి ప్యాచెస్ పడి అలా అయిపోయింది. ఇప్పుడు చూడండి, 6 months నుంచి నా ఫేస్ ఎంత బాగా వచ్చిందంటే, కాంపాక్ట్ పౌడర్ వేసేదాన్ని నేను వీడియోస్ చెయ్యాలి అంటే. ఇప్పుడు ఎలాంటి కాంపాక్ట్ పౌడర్ వేయట్లేదు, జస్ట్ మాయిశ్చరైజ్, ఆ తర్వాత డాక్టర్ ఇచ్చిన ఈ క్రీము, ఆ తర్వాత సన్ స్క్రీను, ఆ తర్వాత డాక్టరు పౌడర్ కూడా వాడొద్దన్నారు. పౌడర్ వాడకపోతే ఏంటంటే చాలా జిడ్డు జిడ్డుగా ఉంటుంది, ఆయిలీగా ఫేస్. సో బేబీ పౌడర్, అది బేబీ పౌడర్ అయితే మనకు స్మెల్ ఉండదు కాబట్టి బేబీ పౌడర్ తెప్పించుకొని బేబీ పౌడర్ అప్లై చేసుకుంటున్నా. జస్ట్ వీడియోస్ చేసేటప్పుడు లిప్స్టిక్ పెడతానండి. ఒకవేళ వీడియోస్ చెయ్యలేదు అనుకుంటే ఇంట్లో ఉంటే మాత్రం ఈ వ్యాజ్లిన్ పెట్టేస్తాను. ఇది కూడా డాక్టర్ చెప్పినదేనండి. సో ఇవి నాకు 6 నెలల నుంచి కొద్దిగా మెడిసిన్స్ ఇవి అయితే అంతకుముందు 3 months వాడాను, మళ్ళీ నిన్నటి నుంచి మళ్ళీ వాడుతున్నాను. సో మళ్ళీ ఒక 3 months ఇలాగా. అందుకోసం ఏంటంటే ఈ కాలం అండి చాలా చిన్న వయసులో ఉన్న పిల్లలకు కూడా pigmentation వస్తుంది, పెళ్ళిళ్ళు కావాల్సిన పిల్లలకు pigmentation వస్తుంది, మనకు యంగ్ ఏజ్ వాళ్ళకు వస్తుంది, మిడిల్ ఏజ్ వాళ్ళకు వస్తుంది, అందరికీ వస్తుంది. అందరికీ వస్తున్నప్పుడు మరి దాన్ని ఎలాగా మనం మళ్ళించాలి దారి అంటే కరెక్ట్ డాక్టర్. మరి మనం ఇంకో దగ్గరికి వెళ్తే కెమికల్ పీల్ అని ఇంకో దగ్గరికి వెళ్ళానండి. కెమికల్ పీల్కు 1,20,000 అడిగారు, ఎన్ని 4 సిట్టింగ్స్ ఎంతో. సో మళ్ళీ నేను ఇక్కడ నుంచి టౌన్షిప్ నుంచి సిటీ వెళ్ళి అంతా నాకు 2 lakhs 3 lakhs అవుతుంది. కానీ ఇప్పుడు ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకేం పెద్ద అమౌంట్ ఏమీ అవ్వదు, మన బడ్జెట్లోనే pigmentation అనేది హ్యాపీగా తగ్గిపోతుంది. సో మీరు ఎవరైనా pigmentation ఉంటే మాత్రం దయచేసి మీ సొంత వైద్యాలు చేసుకోకండి. ఒకవేళ మీకు చేసుకున్న తగ్గింది అంటే పర్లేదు, కానీ మీకు అవి తగ్గకుండా మరి మీ స్కిన్ చాలా హైపర్ pigmentation వస్తుంది అంటే మాత్రము మెయిన్ అండి అలర్జీస్ అండ్ స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అంటే అతను అలర్జీస్ చూస్తారు, స్కిన్ కూడా చూస్తారు. సో అలాంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, తప్పకుండా మీ pigmentation అనేది తగ్గుతుంది, మీ జీవితంలో మళ్ళీ సంతోషం అనేది వస్తుంది. pigmentation వల్లనండి నేను డిప్రెషన్కి వెళ్ళాను. చూసిన వాళ్ళంతా ఏంటి మహాలక్ష్మి అలా అయిపోయావంటే ఆ రోజంతా ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని. సో ఎన్నో బాధలు, అంటే మనసులో ఏంటి ఇలా అయిపోయానే అని ఎన్నో బాధలు, ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మాత్రం చాలా సంతోషంగా ఉన్నాను. అలా అనేసి మీరు మీ ఈ pigmentation వచ్చింది కదా అని డిప్రెషన్కి వెళ్ళకండి, తప్పకుండా సొల్యూషన్ అనేది ఉంది, హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి pigmentation వస్తే. ఒకవేళ కెమికల్ పీల్ అలాంటివి అంటే అలాంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళకండి, ఎందుకంటే సెన్సిటివ్ స్కిన్ ఉందనుకోండి నాలాగా, కెమికల్ పీల్ కాదు మీ పీల్ మొత్తం పోతుంది. అప్పుడు ఎందుకు వచ్చామా అని ఏడుస్తారు, డబ్బుకు డబ్బు పోతుంది, ఈ బాధలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఓన్లీ ఆయింట్మెంట్లతో తగ్గించే డాక్టర్ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, మీ పిగ్మెంటేషన్కి ట్రీట్మెంట్ తీసుకోండి, మీ పిగ్మెంటేషన్ని పారదోలు చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.